చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. సేమ్ మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇలా మూత తీసుకున్న తర్వాత నాకు కొంచెం వాటర్ ఉన్నాయి, మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొంచెం వాటర్ తగ్గిపోయేదాకా ఉంచేసుకోవాలి. కొంచెం వాటర్ వాటర్ ఉంటేనే బాగుంటుందండి కర్రీ టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కర్ర పెండలం కర్రీ ఓన్లీ ఇప్పుడు ఈ సీజన్ కదండి, చలికాలం కదా, ఇప్పుడే దొరుకుద్ది కర్రీ. ఇలా కొంచెం వాటర్ ఉండగానే ఆపేసుకోవాలండి, ఎందుకంటే ఇది దుంప కదా, వాటర్ మొత్తం లాగేసుకుంటుంది. సో కర్రీ రెడీ అండి. ఇలా వాటర్ ఉండగానే ఆపేసుకోవాలి. ఇది వచ్చేసి.